హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో రామస్వామి గట్టు దగ్గర మోడల్ కాలనీ పక్కన నూతన ప్రభుత్వ ఐ.టి.ఐ కళాశాలకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర నీటి పారుదల శాఖ, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నల్లగొండ పార్లమెంట్ సభ్యులు కందుకూరి వీరారెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా అదనపు collector local bodies Priyanka, Huzurnagar municipal chairperson Gelli Archana Ravi, municipal vice chairman Sampath Reddy, MPP Gudepu Srinu, INTU మాజీ వ్యవసాయ మార్కెట్ చైర్ ఎరగాని నాగన్న గౌడ్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము ప్రభుత్వంలో వచ్చి డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినాం. 6 నెలల్లో 30,000 కొత్త ఉద్యోగాలు ప్రభుత్వంలో, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అపాయింట్మెంట్ లెటర్స్ కూడా జారీ చేసిన విషయం నేను గుర్తు చేస్తున్నా. గత ప్రభుత్వంలో అధికారంలో వచ్చే వరకు నిరుద్యోగ యువతపై ప్రేమ చూపించిన గత పాలకులు అధికారంలో వచ్చిన 10 ఏళ్లలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, ఉపాధి కల్పించడానికి ఒక్క నిమిషం ఆలోచన చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. చేయకపోగా 10 ఏళ్ల అధికారంలో దిగిపోయేటప్పుడు కూడా ఇంకో 2 లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలోనే ఖాళీగా ఉంచిపోయినరు. అది గత పాలకుల ఈ నిరుద్యోగ సమస్యపై నిర్లక్ష్య వైఖరి ప్రతిబింబిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. హుజూర్ నగర్ ప్రాంతమే కాదు, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, కొంత అడ్వాన్స్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ మనం కట్టబోయే ఐటీఐ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగపడుతుంది మనం చేస్తున్నాను. మీకు ఈ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ శాఖ ఎవరి ద్వారా ఈ గవర్నమెంట్ ఐటీఐ కట్టబోతున్నామో, ఈ ప్రోగ్రామ్ కూడా నిర్వహిస్తున్నామో, కొన్ని వాళ్ళు ఇచ్చిన ముఖ్యమైన పాయింట్స్, బ్రీఫింగ్ పాయింట్స్ కూడా మీ అందరికి తీసుకొస్తాం. ఉపాధి కల్పన మరియు శిక్షణ శాఖ పరిధిలో రాష్ట్రంలో 65 ప్రభుత్వ, 225 ప్రైవేట్ ఐటీఐలు అందుబాటులో ఉన్నాయి. మొత్తం 290 ప్రభుత్వ, ప్రైవేటు ఐటీఐల ద్వారా 10వ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్లో 32 కోర్సుల్లో శిక్షణ ఈ శాఖ అందిస్తున్నది. Electrician, fitter, machinist, mechanic motor vehicle, mechanic motor vehicle, draughtsman civil, electronic mechanic, turner 2 సంవత్సరంలో కోర్సులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. కొత్తగా solar technician, fashion designing technology తదితర కోర్సులను కూడా ప్రారంభించి శిక్షణ అందించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరియు ప్రైవేటు ఐటీఐలో సుమారు 76,900 సీట్లు అందుబాటులో నిరుద్యోగ యువతకి అందుబాటులో ఉన్నాయి.